రైతు మిత్రులందరికీ నమస్కారము. మన ఛానల్లో ఈరోజు వచ్చేసి మనము బైరెడ్డిపల్లి మండలంలో ఉన్నటువంటి వెంగంవారిపల్లి గ్రామంలో ఒక ప్రముఖ రైతు ఆనందన్న గారిని కలవడానికి అయితే వచ్చాము. ఈరోజు ఆనందన్న గారు వెనకాల కనిపిస్తున్నటువంటి తోట చిక్కుడు తోట. ఇది చిక్కుడు తోటను దాదాపుగా ఒక 5 అడుగుల ఎత్తు వరకు కూడా పెంచారు.
7-8 అడుగులు అవుతుంది.
7-8 అడుగుల ఎత్తు వరకు కూడా పెంచారు. వారు ఈ చిక్కుడు తోటను ఏ విధంగా సాగు చేశారు? కృత్రిమంగా సాగు చేశారా, లేక ఇతర వేరే ఏమైనా కొన్ని వాళ్ళకు తెలిసినటువంటి మెలకువలు అన్నీ కూడా ఇందులో జోడించి సాగు చేశారా అనేటటువంటి కొన్ని సూచనలు అయితే మనం ఈ రైతు ద్వారా తెలుసుకుందాము. అదేవిధంగా ఈ రైతు ప్రతి సంవత్సరము కూడా ఏ సీజన్లో ఏ ఏ పంటలు వేస్తారు, వారి యొక్క అనుభవాలన్నీ తెలుసుకొని మనం ఇతర రైతులకు కూడా పంచుదామనేటటువంటి ఉద్దేశము ఈ వీడియో. ఆనందన్న గారు చెప్పండి, ఇవి ఏ రకమైనటువంటి జాతి మొక్కలు? ఇవి మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? నార తెచ్చుకున్నారా, లేదంటే వీటి విత్తనాలు ఏమైనా తెచ్చుకోవడం జరిగిందా? ఈ యొక్క
విత్తనాలు తెచ్చిండేదప్ప. విత్తనాలు తెచ్చి అంతా చేత్తోనే మనం చేతి పని అంతా మొత్తము కమ్మి కట్టుకునేది, గొత్తులు వేసుకునేది, దాంట్లో వేసుకుంటా ఈ పని చేసినానప్ప.
ఈ విత్తనాలు ఏ జాతి మొక్కలు? ఈ విత్తనాలు ఇవి
ఈ సిక్కిడి గింజనప్ప, ఇది తీగ సిక్కిడినే ఇవి.
అంటే ఈ విత్తనాలకు పేరేం లేదా? టమాటాలో సాహో అంటారు అట్లా?
అట్లా ఏం లే, తీగ సిక్కిడిని ఇస్తారు.
తీగ చిక్కుడి అంటే ఇస్తారు. ఒక కేజీ ప్యాకెట్ ఎంత ఉంటుంది ఇది?
500.
కేజీ ప్యాకెట్ 500. మనం ఇప్పుడు చిక్కుడు సాగు చేసుకోవాలంటే ఫస్ట్ భూమిని ఏ విధంగా తయారు చేసుకోవాలి?
బాగా దున్నుకోవాలా, ఎరువులు వేసుకోవాలా, ఈ మాదిరి పంట చేసుకోవాలప్ప.
అలాగే మీరు ఈ తోటకు ఏ రకమైనటువంటి మందులు, ఎరువులు వాడుతున్నారు ఇప్పుడు?
ఇప్పుడు మామూలు ఆవుల ఎరువు వేసిండేది, ఎరువు వేసి డిఏపి వేసి గింజలు నాటి వీటిలో గొత్తులు వేసుకొని దారాలు వేసుకొని బాగా పంట చేసిందిప్ప. నీళ్ళు ఇడుచుకోవాలా డైలీ.
ప్రతి సంవత్సరం మీరు ఏ ఏ సీజన్లో ఈ చిక్కుడు తోటలు పండిస్తారు మీ అనుభవాలతో?
ఇప్పుడు ఉగాది పండుగ వెళ్ళిపోతే ప్రతి ఒక్క పంటకి రేట్లు ఉంటాయప్ప. ఈ పంటలు చేసుకోవాల, గాలి వానలకు నష్టాలు లేకుండా ఉంటాయి.
ఓకే, ఇప్పుడు మీరు ఉగాది వెళ్ళిన తర్వాతే అంటారు. ఉగాది వెళ్ళిన తర్వాతే ప్రతి ఒక్క పంటకి రైతులకు పంటకి రేటు రావడానికి కారణం ఏమిటి?
దానికి ముందు పీంచి గించి నాటుకుంటే అది ఒక సీజన్, ఇప్పుడు ఇది ఒక సీజన్.
అంటే ఎండాకాలంలో బోర్లు ఫెయిల్యూర్ అయ్యేటటువంటి సూచనలు ఎక్కువ ఉంటాయి, అందుచేత రైతుకి రేట్ ఎక్కువ వస్తుంది అనుకుంటారా?
అవునవును.
ఇప్పుడు మీరు ఇక్కడ కడుతున్నటువంటి ఈ గొత్తులు వీటన్నిటికీ కూడా ఖర్చు ఏ మొత్తము అయింది ఈ పంటకి?
ఇది అంతా సొంతంగా నేను సొంతంగా చేసుకునిందినప్ప. ఏదో ఒక 10,000 20,000 ఖర్చు పెట్టింటాను.
ఇప్పుడు మనం ఒక ఎకరాలతో ఒక చిక్కుడు తోట సాగు చేయాలి అని అనుకుంటే ఒక రైతుకి అప్రాక్సిమేట్గా ఎంత ఖర్చు రావచ్చు ఒక ఎకరాకి?
అప్ప ఇది తోట నాటాలంటే దాదాపుగా ఒక 20-30 వేలు చేసేయచ్చు ఈ పని మనం సొంతంగా చేయాలనుకుంటే.
ఒక సొంతంగా చేయాలనుకుంటే.
కూలోళ్ళు పెట్టి చేయాలంటే వాళ్ళు ఎంతైనా ఖర్చు పెట్టి చేసుకోవచ్చు.
అంటే 1 లక్షలు కూడా అవ్వచ్చు కూలోళ్ళు పెట్టుకుంటే.
అవును.
అంటే మనము సొంతంగా ఏదైనా పంట చేయాలి అనుకుంటే మనకు మనమే కృత్రిమంగా చేసుకోవడము, గొత్తులు కొన సంపాదించుకొని పెట్టుకోవడము, తీగి ఇవన్నీ మనం కట్టుకుంటే కూలోళ్ళకి పెట్టుకోకుండా కొంచెం రాబడి అధికంగానే ఉంటుంది. మనము ఎక్కువ ఖర్చు పెట్టేయడం వలన ఒక్కొక్కసారి పంటలకు రేటు రాకుండా నిరుత్సాహపడి అప్పులు పాలయ్యేటటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇటువంటివన్నీ కూడా కొన్ని మెలకువలు ఇలాంటి రైతుల దగ్గర నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆనందన్న గారు, ఇప్పుడు ఈ కాయలకి ఎంత వయసు ఉండొచ్చు? ఎన్ని రోజుల పంట ఇది?
ఇది పూత పూస్తానేప్ప, వారంకే కాయ వచ్చేస్తుందిప్ప.
ఇప్పుడు ఈ పంట ఎన్ని దినాలు అయింది మీరు విత్తనం విత్తి వచ్చింది ఇది పంట?
3 నెలలు అయింది.
3 నెలల పంట ఇది. 3 నెలల పంటకి ఈ కాయలు వచ్చినాయి.
ఈ కాయ వచ్చింది.
ఇప్పుడు మనం మార్కెట్ చేసుకోవాలంటే ఎన్ని రోజుల వరకు పడుతుంది ఇప్పుడు ఇది?
ఇది 4 రోజులకు ఒకనాడు కాయ కోయాలప్ప ఇది.
ఇప్పుడు ఇంకా ఫస్ట్ కోత కోసారా?
ఇంకా లేదు, ఇంకా కోయలేదు.
ఇది 4 రోజులకు ఒకసారి వస్తుంది ఖాతా. ఇప్పుడు దగ్గర దగ్గర ఫస్ట్ క్రాప్ ఎన్ని రోజులు రావచ్చు?
ఇది ఫస్ట్ క్రాప్ 3 నెలలు అయిపోయినాకనే పూర్తి ఇది పంట.
3 నెలలు అయిపోయిన తర్వాత ఒక ఫస్ట్ క్రాప్ అట్లా వస్తుంది. 4 రోజులకు ఒకసారి మారుస్తా పోవాలి.
అవును. 4 రోజులు.
ఆనందన్ గారు, మీ జీవితంలో ఎప్పుడన్నా మీరు ఇలా పంట చేసినప్పుడు ఒక అద్భుతమైన రేట్స్ తగిలినటువంటి రోజు ఏమైనా ఉందా? ఈ చిక్కుడుకాయ తోటలో కావచ్చు లేదా టమాటాల్లో మీకు మంచి రేటు కలిగినటువంటి సంవత్సరం ఏదైనా ఉందా?
అబ్బా, మనం ఎంత కష్టపడుకుంటే అంత దేవుడు ఇచ్చింది మనం తినింటాము. మనం ఎంతో చూసిండాము.
వచ్చిండే మంచి రేట్లు, పర్వాలేదు.
వచ్చింది.
ఇక్కడ దారాలు దారాలుగా కట్టినారు కదా, వీటన్నిటికీ కూడా ఎంతవరకు మీరు కూలీ ఖర్చులు ఇవ్వడం జరిగింది ఆనందన్న గారు?
నేనంతా ఒక 10,000 ఖర్చు పెట్టింటానప్ప దీనికి.
కూలీ ఖర్చులు మాత్రం.
కూలి ఖర్చులు, మందులకు ఒక 10,000 అయింది.
మందులకు ఒక 10,000, కూలీ ఖర్చులు ఒక 10,000, గొత్తులంతా కూడా సొంతంగా తెచ్చుకోవడం జరిగింది. ఈ విధంగా అయితే వీళ్ళు ఇక్కడ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. ఇంగ్లీష్ మందులు అటువంటివి ఏమి ఎక్కువ వాడడం లేదండి.
ఇంగ్లీష్ మందు వాడాలప్ప దీనికి.
ఇంగ్లీష్ మందు కూడా వాడుతున్నారా?
వాడతల్లా. దీనికి ఎక్కువ వారానికి ఒక రోజు మందు కొట్టనే కొట్టాల.
ఏం మందు?
ఇది పులుగు మందు. పులుగు ఎక్కువ పడేది దీంట్లో.
ఇది దీనికోసం.
ఈ పూతకి ఇప్పుడు చూడు, అప్పుడే తినేసింది. దీనికి పన్నే పడాల.
దీనికి పేరు ఏమైనా ఉందా?
దీని సిక్కుడేనప్ప.
కాదు కాదు, ఈ పూత రాలిపోయే రోగానికి అట్లా తినేసేదానికి ఏమన్నా?
మందుల పేరా? అది వాళ్ళు అడిగితే మందులంగిల్లా ఈ పులుగుకి ఈ బూసికి ఇస్తారు.
ఇస్తారు. దీన్ని ఎత్తుకొని పోవాలా మీరు శాంపుల్?
శాంపుల్ ఎత్తుకొని పోయి చూపించాలి.
ఆనందన్న గారు, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి పంటలు చేస్తున్నారు ఒక రైతుగా. మీ యొక్క అనుభవాలు అంటే ఎగ్జాంపుల్ ఒక రైతు ఒక పంటను ఒక మంచిగా తీర్చుకొని ఒక స్థాయిలోకి తీసుకొని వచ్చి అతను నష్టపోకుండా మార్కెట్ ఏ విధంగా చేసుకోవాలి అని ఏమైనా మీకు తెలిసినటువంటి అనుభవాలు ఏమైనా ఉంటే కొన్ని సూచనలు చేస్తారా?
ఈ రైతుకి మనం ఎంత ఖర్చు పెట్టి ఎంత నష్టపోయిండేవి అన్ని భారాలు ఉన్నాయి. రేట్లు లేకుండా అన్ని నష్టాలు పోయినమ్మా. ఇప్పుడు వ్యవసాయంగా మేపుకోవాలి, ఆవులు మేపుకొని పాలు పిండి పోసుకొని హాయిగా ఇట్లా ఉండారే. కానీ ఈ సేద్యం చేసి చేసి ఈ పులుగుల మందే తాగి కూడా ఎందరో చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఎందుకోసం అలా జరిగింది?
అప్పులు నువ్వు ఇచ్చిట్టావు, పెట్టేయలేదు కదా.
అంటే పంట చేసినప్పుడు పంట సరిగా రాకుండా
రాకుంటే ఒక పంట, రెండు పంటలు, మూడు పంటలు, నాలుగు పంటలు కూడా చేసింటారు కదా. వానికి విపరీతం బాధలు అయిపోయి ఊర్లు ఇడిచిపెట్టి బెంగళూరులో పాడు వెళ్ళేసినారప్ప.
ఇలా కూడా జరుగుతాయి.
అవును.
అంటే పంట చేసేటప్పుడు మనం కొన్ని మెలకువలు పాటించి ఖర్చు తగ్గించి, పంట చేతికి రాగానే కొంచెం మనకి లాభం వచ్చే విధంగానే ఖర్చు పెట్టుకోవాలి.
అవును.
అంతేగాని ఎక్కువ ఖర్చు పెట్టేసి పంటల కోసం ఆశపడి చేస్తే మార్కెట్లో ఒకవేళ రేటు డౌన్ అయిపోతే మళ్ళీ నష్టపోయేది మన రైతులే.
అవును.
సో దీన్ని గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా సాగు మంచిగా చేసుకోవాలని.
మనకి ఎంత అవుతుందో అంతట్లో బతికితే భగవంతుడు కూడా మనల్ని మేలు చేస్తాడు. ఇదంతా మనం చేసేయాల దేశమంతా మనం బాధపడుతుంది అనుకో, ఆ కష్టము నష్టము నువ్వు ఒకడే కదా, అప్పుడు నీకు నష్టాలు జరిగిపోతాయి, అప్పుడు బాధ వస్తుంది.
ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ సలహాలన్నీ కూడా ఆనందన్న గారి దగ్గర మనం నేర్చుకోవడం జరిగింది. అలాగే చిక్కుడు తోటనంతా కూడా మీకు చూపించడం జరిగింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.